Hello friends, welcome to MM updates info channel. Friends friends మనకి A P R D C CET twenty four నుంచి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వ్యూ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వెళ్ళగలిగిపోదామండి. సో ఫ్రెండ్స్, మనకి ఏదైతే కనుక ఎగ్జామ్ ఉందో A P residential degree college common entrance twenty twenty four మనకి ఎగ్జామ్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. సో దాని గురించి మనకి ర్యాంక్ రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఒకసారి చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, సైట్ అయితే ఇదనమాట, A P R S dot A P C F S S dot in. క్రోమ్లో open చేస్తే మనకి వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఉంది కదా A P R D C application for boys only. ఇక్కడ ఆరో మార్క్ మీద క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. సో క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి సో ఇక్కడ ఉంది కదా A P residential A P residential degree college admission application form twenty twenty four twenty five. So మనకి ఇక్కడ చూస్తే రిజల్ట్స్ అని ప్రొవైడ్ చేస్తారు అనమాట లింక్. సో ఇక్కడ ఉంది కదా రిజల్ట్స్ అని, ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేస్తే మనకి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే డిగ్రీ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి ఎవరైతే రాశారో సో వాళ్ళు ఈ యొక్క రిజల్ట్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ క్యాండిడేట్ ఐడిని ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ క్యాప్స్ ఏదైతే ఉందో కనుక ఈ క్యాప్స్ అని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఆ త్రీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ ఉంది కదా, సో లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మన యొక్క రిజల్ట్స్ అనేటివి డిస్ప్లే అయిపోతాయి అనమాట. సో అప్డేట్ అయితే ఇది ఫ్రెండ్స్. ఎవరైతే ఈ యొక్క ఏపీఆర్డీసీ సైట్ అప్లై చేసుకున్నారో, ఎగ్జామ్ రాశారో సో వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది, సెలెక్ట్ అయ్యారా లేదనేది కూడా కామెంట్ చేయండి ఒకసారి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కంపల్సరీ రిప్లై చేస్తాను ఫ్రెండ్స్. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా దీనికి అప్లై చేస్తుంటే వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. So friends, thank you, thanks for watching.